జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పూరి జగన్నాథ్ నా జీవితంలో చేసినది ఒక మహా అద్భుతం మీతో షేర్ చేసుకుంటాను అన్నాను, కానీ ఎవరు ఏమీ కామెంట్స్ పెట్టలేదని సరేలే అంత ఇంట్రెస్ట్ లేదేమో అని నిన్న వీడియోలో అందుకే ఎక్స్ప్రెస్ చేశాను అనమాట. కామెంట్స్ కోసం పెట్టిన ఇది కాదండి, అది నిజంగా నాకు జరిగింది. అది నలుగురికి తెలిస్తే కూడా మంచిదే కదా, తప్పే ఉంది, నాకేమీ అదేమి పెద్ద సీక్రెట్గా పెట్టుకోవాల్సిన విషయం అయితే ఏమీ కాదు. అదొక అద్భుతం, నాకు చాలా ఆనందంగా అనిపించిన ఒక పరిస్థితి. సో నలుగురికి తెలిస్తే కూడా మంచిదే కదా, ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటివి కూడా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే హిందూయిజమే ఒక దీంట్లో పడిపోయింది. చాలామంది చాలా రకాలుగా దూషించడము ఇవన్నీ కూడా మన దాన్ని చేస్తున్నారు కదా, మన దేవుళ్ళని మహిమలు చూపించమను, ఏం చూపిస్తున్నారు ఇలాంటి ప్రశ్నలు వేయడము అవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. మొన్న రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల క్రితం నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశాను. శివుడు ఇలా కూర్చుని ఉన్నట్టు ఒక ఉందన్నమాట, ఒక విగ్రహం. ఒక అతను వచ్చి చెప్పుల దండ వేసి దాని చుట్టూ గెంతుతూ సంతోషంగా నవ్వుతున్నాడు అనమాట, చెప్పుల దండ వేసి. ఇంకా ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తే మటుకు వాళ్ళకి అర్థమవుతుంది అని అనుకోవడం తప్ప ఏం చేయలేము. సో ఇలాంటివి ప్రతిదీ కంటికి కనిపించే నిదర్శనాలే ఉండవు. దేవుడు స్వయంగా మనం ఏదో పూజ చేసాం కదా అని స్వయంగా మన ఇంటికి నడుచుకొచ్చేసి అయితే ఏమీ మనకి హెల్ప్ చేయడమో లేకపోతే వింతలు విడ్డూరాలు చేయడమో జరగదు. దేవుడు ఇంకో రూపంలో ఇంకో రూపంలోనే మనకి చూపిస్తూ ఉంటాడు. ఏదైనా మనం చేసిన మంచి పనికి ఆయన ఏదైనా మనకి ఇవ్వాలి అనుకుంటే ఇంకో మనిషి రూపంలోనో ఇంకో రూపంలోనో మనం అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని దగ్గర నుంచి కూడా మనకి కొన్ని జరుగుతుంటాయి. అదేంటి అసలు ఇలా అయిపోతుంది పని అని మనం అనుకోలేదు, ఎంత ఈజీగా అయిపోయింది ఏంటి అని అనుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు. అవన్నీ ఆ దేవుడు చేసే వింతల్లో ఒక భాగమే అని మనం అర్థం చేసుకోవాలి. సో ఈ రోజుల్లో మన హిందూయిజం చాలా అట్టడుగు స్థితికి వెళ్ళిపోయినట్టుగా అయిపోయింది. కాబట్టి నాకు ఇది జరిగి ఆల్మోస్ట్ పద్దెనిమిది సంవత్సరాలు ఎంతో అయి ఉంటుందండి. చాలా మేము వైజాగ్లో ఉన్నాం అప్పుడు. చెప్పే ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మా హస్బెండ్ ఇండియన్ నేవీలో ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యారు అని. సో ఆయన వైజాగ్ పోస్టింగ్లో ఉన్నప్పుడు మేము వైజాగ్లో మాకు ఫస్ట్ వస్తూనే క్వార్టర్స్ దొరకడం కష్టం, వెయిటింగ్ లిస్ట్ ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే వేరే ఇల్లు అద్దెకి తీసుకుని ఉంటాము, తర్వాత క్వార్టర్స్ అలాట్ అయ్యాక షిఫ్ట్ అయ్యి క్వార్టర్స్కి వెళ్తూ ఉంటాం. అలాగే ఒక ఇల్లు అద్దెకి తీసుకుని ఉండేవాళ్ళం. ఆ ఇంట్లో అది చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. ఆయన కాంట్రాక్టర్. అది త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. గ్రౌండ్ ఫస్ట్, సెకండ్. మేము సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం, ఓనర్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవారు. గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళకి ఒక పెద్ద ఆఫీస్. ఇది చెప్తున్నాను కదా, కాంట్రాక్టర్ ఆయన, ఎంఈఎస్ కాంట్రాక్టర్. సో వాళ్ళకి ఒక పెద్ద ఆఫీసు, స్టాఫ్ అంతా ఉండేవారు. సో ఆ ఆఫీస్కి కొంత ప్లేస్ యూజ్ చేసుకున్నాక ఇంకా కొంచెం ప్లేస్ వాళ్ళకి ఇంకా కొన్ని రూమ్స్ ఉంటే ఒక కేంద్రీయ విద్యాలయంలో పనిచేసే ఒక ఒరియా టీచర్ ఆయన, అంటే ఒరియా అంటే వాళ్ళ భాష ఒరియా, ఆయన సోషల్ స్టడీస్ ఏదో టీచ్ చేసేవారు కేవీలో. వాళ్ళు అద్దెకుండేవారు. వాళ్ళకి ఒక అమ్మాయి అబ్బాయి అనమాట. ఆవిడేమో ఆయన కూడా ట్యూషన్స్ తీసుకునేవారు ఇంట్లో. ఆవిడ కూడా కొంచెం పిల్లలకి ట్యూషన్స్ అవి చెప్తూ ఉండేవారు. ఇప్పటికీ మేము వాళ్ళతో టచ్లో ఉన్నాం. వాళ్ళ సొంతూరు భువనేశ్వర్, వాళ్ళు భువనేశ్వర్లో సెటిల్ అయ్యారు. వాళ్ళ అబ్బాయి మళ్ళీ ఇండియన్ నేవీలో జాయిన్ అయ్యి అతను పైలట్, నేవీలో నేవీ ఆఫీసర్, కొడుకు కోడలు కూడా నేవీ ఆఫీసరు. అయితే అప్పట్లో ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు, మా వాళ్ళు అయితే మరీ చిన్నవాళ్ళు. మా పెద్ద అబ్బాయి అయితే ఫస్ట్ స్టాండర్డ్ అప్పుడు, చిన్నవాడు ఇంకా ఎల్కేజీ. సో అంత చిన్నపిల్లలు మా పిల్లలు. అయితే ఆవిడ నేను వాకింగ్కి వెళ్ళేవాళ్ళం సాయంత్రం అప్పుడు ఎప్పుడైనా, ఏ సండే నాడు ఆవిడకి ట్యూషన్ పిల్లలు లేరు అలా అనుకున్నప్పుడు మేమిద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం. అలా వెళ్తుంటే ఎప్పుడో ఒకసారి ఈ పూరి జగన్నాథ్ మందిరం గురించి ఆవిడ గొప్పగా చాలా ఇదిగా దేవుణ్ణి ఆ గుడిని పొగుడుతూ చెప్తూ ఉన్నారు నాతోటి. కాసేపు విన్నాను. బట్ నాకు ఏమైందంటే అంతకు ముందే ఎప్పుడో చిన్నతనంలోనో ఎప్పుడో కానీ నాకు గుర్తులేదు, ఆ దేవుడి గురించి ఆ గుడి గురించి అంతా కూడా నెగిటివే చెప్పారు ఎవరో. ఇప్పుడు ఎవరు చెప్పారు అన్నది మీకు చెప్పడానికి కూడా నేను నిన్నటి నుంచి ఆలోచిస్తున్నాను. నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్స్లో మీ అనుభవం షేర్ చేస్తా అన్నారు, చెప్పండి చెప్పండి అన్నాక సర్లే చెప్దామని డిసైడ్ అయ్యాక అన్నట్టు నాకెవరు చెప్పారు ఇంత నెగిటివ్గా అని ఆలోచిస్తే గుర్తురాట్లేదు. బాగా చిన్నప్పుడు ఎవరో ఆ పూరి మేము వైజాగ్లోనే పెరిగాను కదండి, సో అటు సైడ్ గుడే కదా ఇది. నేను పెరిగిందంతా వైజాగేనా, స్కూలింగ్ పెళ్లి వరకు అంతా వైజాగే. చాలా చిన్నప్పుడు సైనిక్ స్కూల్ కోరుకొండలో ఉండేవాళ్ళు మా ఫాదర్ బ్యాంక్ పోస్టింగ్ వల్ల, అదర్వైజ్ అంతా ఇటే వైజాగే. అయితే అందుకనే అటు సైడ్ గుళ్ళు టచ్ ఎక్కువ కొంచెం, ఈ పూరి జగన్నాథ్ అని లేకపోతే సింహాచలం అని అన్నవరం అని అటు సైడ్ గుళ్ళే టచ్ ఎక్కువ. అది ఎవరు అంత నెగిటివ్గా నాకు చెప్పారో తెలీదు. ఈవిడేమో ఊరికే అంత పాజిటివ్గా ఆవిడ చెప్తున్నారు, నేను విన్నదానికి ఈవిడ చెప్పిన దానికి ఏమాత్రం సంబంధం లేదనమాట. సరే కాసేపు విని నేను ఊరికే తెగ చెప్పేస్తున్నారు మీరు ఆ గుడి గురించి, అంత సీన్ ఏం లేదు అక్కడ అలాగట ఇలాగట అని కొన్ని మాటలు మాట్లాడాను. ఇప్పుడు మళ్ళీ మీకు చెప్పడం కోసం ఆ మాటలు చెప్పాలంటే నాకు బాధగా ఉంది, కానీ నేను చెప్తే కానీ మీకు అర్థమవుతుంది కదా నేను ఏం మాట్లాడాను అన్నది. అప్పుడు కదా దేవుడు ఏం మహిమ చూపించాడో నాకు మీకు తెలిసేది.
సో నాకెవరు చెప్పారంటే అక్కడ ఉండేది ఇద్దరు అన్నదమ్ములును ఒక చెల్లి, తెలుసు కదా మనకి, పూరి జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర. సో వాళ్ళ మట్టి బుర్రకి అప్పట్లో వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈ అన్నదమ్ములు ఇద్దరు కలిసి సుభద్రని పెళ్లి చేసుకున్నట్టు. ఇప్పుడు ఇలా అంటున్నావేంటి అని నా మీద విరుచుకుపడ్డద్దు, నాకెవరో చెప్పింది నేను మీకు చెప్తున్నాను. అంత నెగిటివిటీ చెప్పారనమాట. అలా వాళ్ళు పెళ్లి చేసుకున్నట్టు, అసలు దేవుళ్ళే అలా చేయొచ్చా అన్నట్టు, దేవుళ్ళు అయి ఉండి సిస్టర్నే పెళ్లి చేసుకోవడం ఏంటి అన్నట్టు. అంటే ఇప్పుడు ఒక మన సాధారణంగా గుళ్ళల్లో ఏం చూస్తాం, రాముడు, సీత, కృష్ణుడు, రుక్మిణి, ఇలా అలాగా శివుడు, పార్వతి, వెంకటేశ్వర స్వామి, అల్వేలు మంగ, అలా పక్కన వాళ్ళ భార్యలే ఉంటారు. కాబట్టి ఇక్కడ సిస్టర్ ఉంది అన్నది వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకో మరేంటో నాకు తెలీదు, వాళ్ళ మనసుకు నచ్చిన స్టోరీ. నా చిన్న బుర్రలో నాకు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఉంటాయేమో అప్పట్లో అలా ఎక్కించారు. ఈ పెళ్లి మాట ఒకటే కాదండి, పెళ్లి చేసుకున్నారు అన్నదోటే కాదు, ఏంటి చేతులు ఉండవు, ఆ కళ్ళు అవి ఇలా ఉంటాయి, వికృతి రూపాలు ఉంటాయి, చెక్కతో చేశారు, అసలు దేవుడేనా, శిలతో చెక్కలేదు, అవన్నీ ఏంటో ప్రతి పన్నెండేళ్ళకి మారుస్తారట, దేవుళ్ళని మార్చడం ఏంటి, ఇంకా అలా ఒకటి అరా కాదు ఇలా ఏవేవో. అది కాకుండా అక్కడ చేసే ఆ మహాప్రసాదం, ఆ మహాప్రసాదాన్ని ఓసారైనా తినాల తింటే భాగ్యం అని చెప్పి ఎంతోమంది ఇప్పుడు ఆ రథయాత్రకి కోట్ల మంది వెళ్ళింది దేనికి, ప్రతి ఇన్ని చార్ధామిలోకి ఎలా వచ్చింది పూరి, ఆ మహాప్రసాదం వల్ల దేవుడు అక్కడ ఉన్నాడు, బ్రహ్మ పదార్థం ఉంది, అక్కడ నిజంగా దేవుడు ఉన్నాడు అని మనకి ఎంతో మంది మహానుభావులు, అవుట్ సైడర్స్, ఫారినర్స్ వచ్చి కూడా ఏదో ట్రై చేసి ఏంటి గుడి స్పెషాలిటీ అని ఆ గుడి మీద రీసెర్చ్లు చేసి ఆ దేవుడి మీద చేసి అవన్నీ చాలా రకాలుగా వాళ్ళు ట్రై చేసి వాళ్ళు ఏమీ చేయలేక ఇక్కడ నిజంగా దేవుడు ఉన్నాడు అని వాళ్ళు కూడా ఒప్పుకుని వెళ్ళిపోయిన సందర్భాలు కూడా పూరి జగన్నాథ టెంపుల్లో చాలా రకాలు జరిగాయి అని ఈ రోజుకి చెప్పుకుంటూ ఉంటారు. సో అది కాకుండా ఆ ప్రసాదం ఏమో వాళ్ళకి అసలు కిచెన్ అంటూ లేదు, ఆరు బయట కట్టెలు పెట్టి కట్టెల మీద ఏమో ఏడు కుండలెట్టి వండుతారు, వాటికేమో మూతలు మొక్కలు ఉండవు, కాకులు వచ్చి పొడుస్తూ ఉంటాయి, కాకులు వచ్చి పొడిచిన ప్రసాదమే అక్కడ వచ్చిన వాళ్ళందరికీ పెడతారు. ఆ ఇలా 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 ఇవి నాకు గుర్తున్నవండి, ఆ చిన్న వయసులో చెప్పినవి ఇన్ని గుర్తున్నాయి. ఇంకా ఏమైనా కొన్ని మర్చిపోయినామో నాకు తెలీదు, బట్ ఇంత నెగిటివిటీయే చాలు. సో ఆవిడేమో మా ఫ్రెండ్ ఆవిడేమో దేవుడి గుడి గురించి అంతా చాలా మంచిగా అనమాట, చాలా ఇదిగా ఆవిడ పాపం అందులో లేనవైపోయి నాకు ఆ గుడి గురించి చెప్తుంటే నేనేమో కాదు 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 అని ఖండించి ఇవి చెప్తూ వచ్చాను. ఎందుకంటే నా బుర్రలో చిన్నప్పుడే నిండిపోయింది కాబట్టి నా అభిప్రాయం అదే.
సో నేను కాదు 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 అని వాదించి ఇలా చెప్తుంటే ఇంకా ఆవిడ సరే మీ ఇష్టం అండి, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, మీకు ఎవరేం చెప్పారో అదంతా మటుకు అబద్ధము, మీ అంతటి మీరే తెలుసుకోవాలండి, మీరేం చిన్నపిల్ల ఏంటి నేను కాదు అని లేకపోతే కొట్టి తిట్టి లేకపోతే దండించి మీకు నేను చెప్పడానికి ఈ టాపిక్ వచ్చింది కాబట్టి నేను నాకు తెలిసింది ఆ దేవుడి గురించి మీకు చెప్పాలని నేను ట్రై చేశాను. పోన్లేండి, ఈ టాపిక్ ఇక్కడితో ఆపేద్దాం మనము. దీన్ని ఇంకా ప్రొసీడ్ ముందుకి మనం ఈ టాపిక్ తోటి ముందుకు వెళ్ళొద్దు, టాపిక్ మారుద్దాం. ఎందుకంటే నెగిటివిటీ గురించి అంతసేపు మాట్లాడడం నాకు ఇష్టం లేదు, దేవుణ్ణి దూషిస్తూ మాట్లాడడం. మీరేమో దైవభక్తి ఉంది మీకు, ఒకే బిల్డింగ్లో ఉంటున్నాం, మీరు పూజలు చేస్తారు అన్నీ చేస్తారు నాకు తెలుసు, ఇంత చిన్న వయసులోనే మీకు దైవభక్తి బాగానే ఉంది, అలాంటిది ఎందుకు ఈ పర్టికులర్ ఊరు గురించి ఈ పర్టికులర్ దేవుడి గురించి మీరు ఇంత నెగిటివ్ చెప్తున్నారో నాకు అర్థం అవట్లేదు. సో మ్యాక్సిమం మీరు ఆ నెగిటివిటీని తగ్గించుకోవడానికి ట్రై చేయండి. మీరు మీకు ఎవరు చెప్పారో అదంతా అబద్ధమే చెప్పారు, ఎవరు చెప్పారో కానీ. సో మీరు అదే నమ్ముతున్నారు, అందులోంచి మీరు బయటికి రావాలని, నిజంగా ఆ పూరి జగన్నాథుడు అక్కడ ఉన్నాడు అని మీరు నమ్మాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆవిడ నాకు చెప్పారు. ఇప్పుడు ఇంతకీ వింత ఏంటంటే ఈ పర్టికులర్ ఈ వీడియో కూడా ఆవిడ చూస్తారు, వాళ్ళు ఒరియా వాళ్ళు, బట్ తెలుగు శుభ్రంగా వచ్చి వైజాగ్లో ఉండడం వలన నా సబ్స్క్రైబర్ కూడా ఆవిడ. సో అలా చెప్పారు, అయిపోయింది. సరే అండి ఓకే చూసుకుందాం అన్నట్టుగా అనేసుకున్నాం అనమాట. పాపం ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, నేను మా ఇంటికి వచ్చేసాను. తర్వాత మేము అక్కడి నుంచి క్వార్టర్స్కి షిఫ్ట్ అయిపోయాం అనమాట. ఇంతకీ చెప్పొచ్చేది, మేము ఇద్దరం అక్కడ ఉన్నప్పుడు వాక్ చేసేవాళ్ళం. తర్వాత మేము కొంచెం దూరంలో ఇంకొక అర కిలోమీటర్ దూరంలోనే మా నేవీ క్వార్టర్స్ ఉన్నాయి. క్వార్టర్స్కి షిఫ్ట్ అయిపోయాక కూడా మేము ఇద్దరం వాక్ చేసేవాళ్ళం. ఇది ఒక పర్టికులర్ ఆ టైంలో జరిగింది అనమాట. సో ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, నేను కొంచెం ముందుకు కదా మెల్లిగా వచ్చేసాను ఇంటికి. వచ్చాము, మన రొటీన్ పనులు ఉంటాయి కదా, పిల్లలు హోంవర్క్లు, తిళ్ళు తిప్పలు, వంటలు ఇవన్నీ చూసుకున్నాం, అందరం భోంచేసాం, పడుకున్నాం యథావిధిగా. అప్పుడు జరిగింది వింత. నిజంగా అప్పుడప్పుడు ఏమనిపిస్తుందంటే, నేను అంత దూషించాను కాబట్టే నాకింత భాగ్యం కలిగిందా అని అనిపిస్తుంది. నువ్వు ప్రేమగా ఉండి నువ్వే నాకు సర్వం, నువ్వే నాకు దిక్కు అన్నప్పుడు నిజంగా ఇలాగా ఇలాంటిది మనకి దేవుడు చూపిస్తాడా నిదర్శనం? నేను అంత దూషించి ఆవిడతోటి అంతసేపు ఆర్గ్యుమెంట్ చేసి ఇన్ని నెగిటివ్ మాటలు ఆయన గురించి మాట్లాడి అన్నీ చేస్తే నాకు విశ్వరూపం కల్లో కనిపించింది.
నిజంగా అయితే రాడు. నిజంగా ఆయన వచ్చినా మనం భరించలేము. నేను కల్లోనే భరించలేకపోయానండి, ఉన్నమాట చెప్తున్నాను, కల్లోనే భరించలేకపోయాను. నేను ఇంతున్నాను, ఎక్కడో ఆయన ఎక్కడో ఆకాశాన్ని దాటి, అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు తెలియదు అనమాట. కొండలు ఆయనలోనే ఉన్నాయి, నదులు పారుతున్నాయి, సముద్రాలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, మొత్తం మానవాళంతా ఉంది. ఎంత పెద్ద రూపం అంటే, విశ్వరూపం అంటే ఇంక నేను చెప్పాలా, మీ అందరికీ తెలుసు. అంత పెద్దది ఇది. అంత కల్లో అలా వచ్చేసేటప్పటికి నేను ఇంకా వణికిపోయి చెమటలు పట్టేసి, అది యాక్చువల్లీ శీతాకాలం నాకు తెలిసి, చెమటలు కారిపోతే గొంతు మొత్తం ఎండిపోయింది, అసలు నోట్లోంచి మాట రావట్లేదు, కళ్ళలోంచి ధారాపాతంగా నీళ్ళు కారిపోతున్నాయి. అలా మెలకు వచ్చింది నాకు. భయపడిపోయాను విపరీతంగా, మనిషిని వణికిపోతున్నాను, మాట రావట్లేదు నోట్లోంచి, మొత్తం పిడిచికట్టుకుపోయింది గొంతు అంటారు చూడండి కరెక్ట్గా చెప్పాలంటే, అలా అయిపోయింది. చెమట్లు, ఏడుపు. లేచిపోయేటప్పటికి ఇలాగ ఏం చేయాలో అర్థం లేదు. అటు చూస్తున్నాను, ఇటు చూస్తున్నాను, ఎక్కడ చూసినా నా కంటి ముందు ఇంకా ఆ రూపమే కనబడుతుంది. నేను కళ్ళలోంచి బయటకు వచ్చాను, భయానికి వణికిపోయి ఏం చేయాలో తెలియక ఆ మంచం మీద అలా కాసేపు కూర్చుని మా వారి పక్కన పడుకున్నారు. ఎందుకులే లేపడం, ఇంకా మరీ నాదేమైనా ఇంకా ఏదైనా కష్టమైతే అప్పుడు చూద్దాంలే ఎందుకులే అని చెప్పి, అప్పుడు నేను తప్పు చేశాను నాయన, నన్ను క్షమించు అని చెప్పి మామూలుగా కాదనమాట, విపరీతంగా అలా ఏడుస్తూ వేడుకున్నాను ఆ దేవుణ్ణి. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలండి? నా జన్మ ధన్యం అని నేను అనుకుంటాను. విశ్వరూప దర్శనం ఎవరికి దొరకాలి? ఫోటోలో చూడాలి, లేకపోతే ఎవరైనా క్యాలెండర్ వేస్తే చూడాలి. నేను అప్పుడు నా థర్టీస్లో ఉంటాను. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు నాకు అసలు ఎవరితోటి షేర్ చేయాలని కానీ ఏమీ కూడా థాట్ రాలేదు. నిజానికి కొన్ని కొన్ని కలలట మనం తెల్లారాక మర్చిపోతామట. అలాగే నాకు మరుపులాగా కూడా వచ్చింది నిజానికి. నాకు అసలు ఏం గుర్తులేదు నెక్స్ట్ డే. అది అయిన తర్వాత కొన్ని సంవత్సరాలకి ఎక్కడో క్యాలెండర్లో ఇవి దేవుడి అవి చూడండి, ఫ్రేమ్ ఉండదు, మామూలుగా ఇలా పిక్చర్ లాగా ఉంటుంది. రోడ్ సైడ్ ఎక్కడో అమ్ముతున్నారు ఈ ఊర్లో, హైదరాబాద్లో. మా పేరెంట్స్ ఇక్కడ ఉండేవారు, కానీ నేను సమ్మర్ హాలిడేస్కి దానికి పిల్లల్ని తీసుకుని ఇటు వచ్చేవాళ్ళం. వచ్చినప్పుడు అక్కడ ఏదో అమ్మవారి ఫోటో ఏదో చూద్దామని చెప్పి కారాపి దిగి చూస్తున్నాం. రోడ్ సైడ్ ఫుట్పాత్ మీద పెట్టి అమ్ముతుంటారు కదా, అక్కడ చూస్తుంటే అక్కడ ఈ విశ్వరూపంది కనబడింది. ఫ్రేమ్ అది ఏం లేదు, జస్ట్ తీసుకుని మనం ఫ్రేమ్ కట్టించుకోవాలి దానికి.
అప్పుడు గుర్తొచ్చిందండి ఎన్నో సంవత్సరాల తర్వాత నాకు, ఇదేంటి ఎక్కడో చూశాను నేను, రియల్గా చూశాను, ఇది పిక్చర్, నేను రియల్గా చూసాను, నేను రియల్గా చూసా అని బుర్ర కొంచెంసేపు ఇది చేసుకుంటే అప్పుడు గుర్తొచ్చింది, నేను ఇలా ఇలా చేశాను, ఇలా ఇలా అన్నాను, అన్న రోజు ఆ రోజు రాత్రే నాకు ఈ విశ్వరూప దర్శనం కలిగింది అన్నది. అప్పుడు నేను కొనుక్కోవాల్సింది ఏం కొనుక్కున్నాను, లలిత అమ్మవారిది తీసుకోవాలనుకున్నావు ఫోటో, అమ్మవారిది తీసుకుని వచ్చి కారులో కూర్చున్నాక అప్పుడు మా మదర్కి మా బ్రదర్కి చెప్పాను. మా బ్రదరే డ్రైవ్ చేస్తున్నాడు కారు అప్పుడు. వాళ్ళకి చెప్పాను, అమ్మా ఇలా ఇలా జరిగిందంటే, అమ్మో ఎంత తప్పు చేసావమ్మా నువ్వు, అంత నెగిటివిటీ మాట్లాడావా దేవుడి గురించి, నీకెవరు చెప్పారు నీకెవరు చెప్పారు అంటుంది. నాకు అప్పుడు గుర్తులేదు, ఇప్పుడు గుర్తులేదండి ఎవరు చెప్పారు. బట్ ఎంత అదృష్టమో నీకు ఆ విశ్వరూపం కనబడ్డం అని చెప్పి మా మదర్ నా చేతులు పట్టుకుని మా మదర్ కూడా కళ్ళనీళ్ళు పెట్టుకున్నారనమాట ఆ రోజు నేను చెప్పినప్పుడు. సో ఇది నేను షేర్ చేయాలనుకున్నది. సో ఇదండి నా జీవితంలో జరిగిన మహా అద్భుతం. నేను చాలా ధన్యు ధన్యురాల్ని అని నేను ఎప్పుడూ అనుకుంటాను ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చినప్పుడల్లా. ఇది ఈ ఆర్గ్యుమెంట్ ఇవన్నీ జరగకముందు నేను పూరి వెళ్ళానండి. నా పెళ్ళి అయ్యేటప్పటికే మా హస్బెండ్ ఒరిస్సాలో పోస్టింగ్, ఐఎన్ఎస్ చిల్కా. సో అక్కడ ఉన్నప్పుడు వెళ్ళాము, తర్వాత మళ్ళీ వైజాగ్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళాము. కానీ నాకు విశ్వరూపం ఆయన చూపించిన తర్వాత నేను ఈ రోజు వరకు పూరి వెళ్ళలేకపోయాను. ఎప్పుడెప్పుడు వెళ్ళి జగన్నాథుడిని నేను దర్శనం చేసుకుంటానా అని మటుకు వెయిట్ చేస్తున్నాను. ఆయన పిలుపు రావాలి. నాకు తెలియనప్పుడు, నేను అమాయకంగా ఉన్నప్పుడు రెండుసార్లు వెళ్ళొచ్చాను. కానీ ఇప్పుడు నాకు ఎంత మరుపు అంటే ఏమీ గుర్తులేదు. ఆ గుళ్ళో దేవుడు ఒక్కటే గుర్తు, చాలా సముద్రం ఉంటుంది, దగ్గరలోనే గుడి ఉంటుంది, చాలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి, నాకు అంతే గుర్తుంది. దేవుణ్ణి చూసిన గుర్తు నేను రెండుసార్లు వెళ్ళొచ్చినా కూడా దేవుడు నాకు గుర్తులేడు. నాకు ఆయన్ని తలుచుకుంటే ఈ విశ్వరూపందే గుర్తుంటుంది. అలా ఫొటోస్లోనూ అక్కడ చూస్తాను ఆ పెద్ద కళ్ళు ఇలా, అంతే. సో ఇదండి నా జీవితంలో జరిగిన మహా అద్భుతం, మహా అదృష్టం. సో ఈరోజు ఇదే అండి నా వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.